హాయ్ అండి, హలో అందరికీ. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం పూట తులసి కోట ముందు అలాగే ధాత్రీదేవికి ఉసిరి చెట్టు దగ్గర ఇలా దీపాలు అయితే వెలిగించుకుంటానండి. ఇలా వెలిగించుకున్న తర్వాత గుమ్మం ముందు కూడా ఇలా 2 దీపాలు అయితే వెలిగించుకుంటానండి. ప్రతిరోజు సాయంత్రం ఈ నెల రోజులు పెడతానండి. తులసి కోట దగ్గర గుమ్మం ముందు ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత ఇంట్లో పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన నారికేళ్ల దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. కార్తీక మాసంలో సోమవారం సాయంత్రం ప్రదోష వేళ ఈ దీపం వెలిగించుకోవడం చాలా మంచిదండి. ఈ దీపం కోసం ఒక పీట సిద్ధం చేసుకుని పీటకి పసుపు రాసుకుని పిండితో అష్టతల పద్మం ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకుని, అలాగే పరమేశ్వరుడి చిత్రపటానికి కూడా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకుని ఒక రాగి పళ్ళెం తీసుకుని పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని గంధం పొడిలో నీళ్లు కలిపి మధ్యలో స్వస్తిక్ గుర్తు వేసుకుని 5 కుంకుమ బొట్లు పెట్టుకుని 3 గుప్పెళ్ళు బియ్యము కుప్పలా పోసుకుని ఆ బియ్యం పైన పసుపు కుంకుమ అక్షింతలు వేసుకుని ఒక కొబ్బరికాయ తీసుకుని పసుపు నీటితో కడిగి 2 చెక్కలుగా పగలగొట్టుకుని వెనకాలన్న పీచు అయితే తీసేసుకుని 3 కళ్ళున్న కొబ్బరి చెక్కకి ఒక 5 కుంకుమ బొట్లు గంధం కుంకుమ బొట్లు పెట్టుకుని బియ్యం మధ్యలో పెట్టుకుని ఆవు నెయ్యి వేసుకుని 2 వత్తులు కలిపి ఒక వత్తిగా, 2 వత్తులు కలిపి ఒక వత్తి చొప్పున 3 వత్తులు చేసుకుని ఈ నెయ్యి దీపం వెలిగించుకోవాలండి. ఇలా సిద్ధం చేసుకున్న తర్వాత 2 పిండిలో బియ్యం పిండిలో కొన్ని నీళ్లు కలుపుకుని బియ్యం పిండి దీపాలు కూడా సిద్ధం చేసుకుని ఇలా పటం ముందు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని సిద్ధం చేసుకుని పువ్వులతో అలంకరించుకుని నైవేద్యంగా వేరొక కొబ్బరి చెక్కలో నైవేద్యంగా తీపి ప్రసాదం ఏదైనా పెట్టుకోవాలి. నేనైతే నువ్వులు బెల్లం కలిపి చిమిలీ చేశానండి. అలాగే అరటిపళ్ళు పటిక బెల్లం కూడా పెట్టి ఇలా సిద్ధం చేసుకుని దీపారాధన అయితే ఇలా చేసుకున్నానండి. ఇలా ప్రదోష కాలంలో చేసుకోవడం చాలా మంచిదండి. ఈ సోమవారం అనే కాదు, కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం సాయంత్రం అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం చాలా మంచిదండి. ఇలా చేసుకున్న తర్వాత ధూపం చూపించుకున్నాను. అగరత్తులు ధూపం చూపించుకున్న తర్వాత దీపం కూడా చూపించుకుని అలాగే మనం పెట్టుకున్న నైవేద్యాలన్నీ కూడా చూపించుకుని దేవుడికి సమర్పించుకోవాలి. ఇలా సమర్పించుకున్న తర్వాత కర్పూర హారతి కూడా చూపించి మంత్రపుష్పం అయితే సమర్పించుకోవాలండి. ఇలా సమర్పించుకున్న తర్వాత పూజ అయితే ధూపం వేసుకుని పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అలాగే శివలింగానికి నేను అభిషేకం కూడా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి శివలింగానికి అభిషేకం చేసుకుని పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అలాగే లక్ష్మీదేవి దగ్గర కూడా దీపం పెట్టుకుని లక్ష్మీ అష్టోత్తరం చదువుకుని దీపం పెట్టుకుని ఇలా శివుని పూజ అయితే ఇలా ఈరోజు నారికేళ్ల దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. ఇలా చేసుకోవడం చాలా మంచిదండి. ఈ ఒక్క సోమవారం అనే కాదు, ప్రతి సోమవారము కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం అయినా ప్రదోష కాలంలో చేసుకోవడం చాలా మంచిదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.